హలో ఫ్రెండ్స్, నమస్తే అండి. జూలై 17 నుండి నవంబర్ 12వ తేదీ వరకు చాతుర్మాసంగా మనం చెప్పుకుంటాం. జూలై 17 నుండి చాతుర్మాసం ప్రారంభమైంది. శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో యోగ నిద్రలోకి వెళ్ళిన రోజుని దేవశయన ఏకాదశిగా మనం చెప్పుకుంటాం. ఈ చాతుర్మాసం ఈ సంవత్సరంలో నవంబర్ 12వ తేదీ వరకు కొనసాగుతుంది. మొత్తం 118 రోజుల పాటు శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడిన మాసం చాతుర్మాసంగా చెప్పుకుంటాం. ఈ చాతుర్మాసం సమయంలో కొన్ని గ్రహాలు తమ గమనం కారణంగా కొన్ని రాసుల వారిపైన అనుకూల ప్రభావాన్ని చూపుతున్నాయి. శ్రీహరి దయతో ఈ రాసుల వారు ధనలక్ష్మి కటాక్షాన్ని పొందబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏ రాసుల వారు ధనలక్ష్మి కటాక్షాన్ని పొందబోతున్నారో చూద్దాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. జూలై 17 నుంచి కొన్ని రాసుల వారికి ఆకస్మిక ధనలాభం, మరికొన్ని రాసుల వారికి రాజయోగం ఏర్పడబోతుంది. ఆర్థికంగా లాభపడతారు. వృషభ రాశి వారికి ఈ చాతుర్మాసం చాలా బాగుంటుంది. జూలై 18వ తేదీ నుండి వృషభ రాశి వారికి ఈ 4 నెలల కాలం అదృష్టకాలంగా చెప్పవచ్చు. ఈ సమయంలో వీరు పరిష్కారం కాని ఎన్నో సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారస్తులకు ఈ చాతుర్మాసం బాగా లాభాలను తెస్తుంది. వ్యాపారస్తులు బాగా లాభాలు పొందుతారు. కానీ మీరు డబ్బు ఖర్చు చేసే విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఉద్యోగం పొందుతారు. అవివాహితులకు పెళ్లి కుదురుతుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి ఇది ఒక మంచి సమయం. పట్టిందల్లా బంగారం కానుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. జూలై 17 నుంచి నవంబర్ 12 వరకు మిథున్ రాశి జాతకులకు అదృష్టం కలిసొస్తుంది. ఈ సమయంలో మిథున్ రాశి వారికి ఈ జూలై 18 నుండి ఖర్చులు బాగా తగ్గుతాయి. డబ్బులు ఆదా చేస్తారు. ధన లాభాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ ఇంటి ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగవుతాయి. మిథున్ రాశి వారికి నవంబర్ వరకు పట్టిందల్లా బంగారమే. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. మీ కష్టాలన్నీ తొలగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగపరమైన సమస్యలేమీ ఉండవు. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఆర్థికంగా మిథున రాశి వారు బలోపేతం అవుతారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులకు ఇది మంచి సమయం. ఏ రకంగా చూసినప్పటికీ మిథున రాశి వారు ఈ చాతుర్మాస కాలంలో సంతోషంగా గడిపే రోజులు కనిపిస్తున్నాయి.
కర్కాటక రాశివారు. కర్కాటక రాశి వారికి చాతుర్మాస కాలం బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో కర్కాటక రాశి వారు అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. గతంలో పూర్తి కానటువంటి పనులన్నీ ఈ సమయంలో పూర్తి చేయగలుగుతారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థికంగా స్థిరంగా ఉంటారు. ఉద్యోగ జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కర్కాటక రాశి వారికి 4 నెలలు చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ 4 నెలల్లో శుభవార్తలు అందుకోవచ్చు. ఉద్యోగస్తులకు కొత్త ఉద్యోగాల కోసం మంచి ఆఫర్లు వస్తాయి. మీ ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి, సంపదని కూడబెట్టుకోవడానికి ఇది మంచి సమయం. మీరు జీవితంలో గౌరవం పొందుతారు. మీరు పెట్టే పెట్టుబడులు భవిష్యత్తులో మంచి రాబడులను ఇస్తాయి. ఊహించని ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. కర్కాటక రాశి వారికి రానున్న 3 నెలలు ఎంతో అదృష్టకాలం, అద్భుతంగా ఉంటుంది. కన్యారాశి. చాతుర్మాస కాలంలో కన్యారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. ఉద్యోగాల్లో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయం కన్యారాశి వారికి అదృష్ట సమయం. కన్యారాశి వారికి చాతుర్మాసం చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు విష్ణువుని, శివుని అనుగ్రహాన్ని పొందుతారు. ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఒకటి కంటే ఎక్కువ ఆదాయ వనరులు ఏర్పడటం వలన మీ ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది. కష్టమైన పనులు కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ పెట్టుబడికి ఇది అనుకూలమైన సమయం. స్థిరాస్తులు కలిసి వస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు బాగా రాణిస్తారు. మొత్తం మీద చూసుకుంటే ఈ చాతుర్మాస కాలం కన్యారాశి వారికి సుఖశాంతులను తెచ్చే కాలంగా చెప్పవచ్చు. కుంభరాశి. ఈ చాతుర్మాసంలో కుంభరాశి వారు శుభ ఫలితాలను చూస్తారు. మీ ఉద్యోగ సమస్యలు పరిష్కరించబడతాయి. ఆదాయం పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సొంతంగా వ్యాపారం చేసినట్లయితే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఈ చాతుర్మాసం కుంభరాశి వారికి అనుకూల ఫలితాలను ఇస్తుంది. ఏ కార్యం మొదలు పెట్టాలనుకున్నా ఇది మంచి సమయం. ఈ సమయంలో వృత్తి జీవితంలో పురోగతిని సాధిస్తారు. వ్యక్తిగత పరంగా మీకు ప్రత్యేకమైన గుర్తింపు లభిస్తుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ధన సంపాదన మార్గాలు తెరుచుకుంటాయి. కుంభరాశి వారికి 4 నెలల పాటు అదృష్టం కలిసొస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయం సాధిస్తారు. సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. మీ సంపాదన మెరుగవుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, ఇవండి చాతుర్మాసంలో అదృష్టాన్ని పట్టబోతున్న 5 రాశులు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.